హలో గాయ్స్, ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నేను ముందుగానే bakshalu చేశాను. ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో ఈ వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి, మీకు అర్థమైపోతుంది. వీటికి కావాల్సిన ఏం లేదండి. ముందుగా వన్ కప్ పప్పు తీసుకొని మంచిగా శుభ్రంగా కడిగిన తర్వాత ఒక త్రీ టు ఫోర్ అవర్స్ వరకు నానబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. అండ్ ఆ తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి అండ్ ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. అండ్ అలాగే కొంచెం సాల్ట్ అండ్ అలాగే కొంచెం కలర్ కోసం కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటే మంచిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. పప్పు ఈ విధంగా విరిగే వరకు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత రెండు విజిల్స్ వస్తే చాలు, పప్పు మెత్తగా ఉడికిపోతుంది. ఈ విధంగా పప్పు మెత్తగా అయ్యే వరకు రుబ్బుకోవాలి. అండ్ ఇప్పుడు వన్ కప్ బెల్లం తీసుకుంటున్నాను. ఒకవేళ స్వీట్ తక్కువ తినేవాళ్ళు హాఫ్ కప్ వరకు తీసుకోండి. స్వీట్ కరెక్ట్గా ఉండాలి అని అనుకునే వాళ్ళు ఈక్వల్ క్వాంటిటీ తీసుకోండి. పప్పు వన్ కప్ అయితే బెల్లం వన్ కప్ తీసుకోవాలి. అండ్ ఇది మొత్తం దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండాలి. అండ్ ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. పప్పు కంప్లీట్గా ఉడికిపోయింది, అది చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని ఈ విధంగా ముద్దలు చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అండ్ ఇప్పుడు నేను అప్పాల మెషిన్ మీద చేస్తున్నాను. ఇది ఈజీ ప్రాసెస్, చాలా ఈజీ ప్రాసెస్. ఇలా ప్రెస్ చేసుకొని ఇప్పుడు కొంచెం ఇందులో పప్పు పెట్టేసుకొని ఈ విధంగా చేసేసుకోవాలి. నేను కంప్లీట్గా నెయ్యి యూజ్ చేస్తున్నాను. నెయ్యి అంటే ఇష్టం లేని వారు ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి, అంతే. ఈ విధంగానే అన్నీ ఇలానే చేసుకోవాలి. కొందరు బటర్ పేపర్ మీద చేస్తారు, కొందరు ఆయిల్ ప్యాకెట్ మీద చేస్తారు. నాకైతే ఈ అప్పాల మిషన్ మీదనే కంఫర్ట్గా ఉంటుంది. చాలా ఈజీగా అయిపోతే మనం ఎన్నైనా చేసుకోవచ్చు, అంత శ్రమ ఏమి ఉండదు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే bakshalu ready అయిపోయాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you thank you for watching.